అద్దంకిలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేస్తాం. అద్దంకి టౌన్ నూతన సీఐ కృష్ణయ్య. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం అద్దంకి మండలం అద్దంకి పట్టణంలో ట్రాఫిక్ సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్లు సీఐ కృష్ణయ్య శనివారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా భవానీ సెంటర్ నందు అవుట్ పోస్టును ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు సీఐ కృష్ణయ్య తెలియజేశారు. ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
Good evening all of you. అందరికీ, అద్దంకి పట్టణ ప్రజలకి, ప్రెస్ సోదరులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు. నేను కొత్తగా అద్దంకి టౌన్ సీఐగా రిపోర్ట్ చేయడం జరిగింది వన్ వీక్ బ్యాక్. సో ఇక్కడ మెయిన్ సమస్యలు ఏంటంటే మనకు ట్రాఫిక్ ఒకటి, నేషనల్ హైవే ఒకటి ఉంది, ఈ కడపకి వెళ్ళే రూట్ ఒకటి ఉంది. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ కొంచెం మనకు ఇబ్బందికరమైంది నేను తెలుసుకున్నాను. దానికి సంబంధించి కమిషనర్ గారికి సిగ్నల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక 8 సిగ్నల్స్ పాయింట్స్ పెట్టాలని ఒక లెటర్ కూడా ఇచ్చున్నాము. అది కూడా తొందరలోనే తీసుకొని వీలైన తొందరగా ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టి ఉన్న ఫోర్స్ని కూడా కొంచెం ఎక్కువగా స్ట్రెంగ్తన్ చేసి అక్కడ భవానీ సెంటర్లో చిన్న అవుట్ పోస్ట్ లాగా ఒకటి, పోలీస్ అవుట్ పోస్ట్ లాగా ఒకటి ఏర్పాటు చేయాలని మా ఉన్నతాధికారులు కూడా కోరాము. ఒక చిన్న అవుట్ పోస్ట్ లాగా పెట్టి ఆ మెయిన్ అక్కడ అది మనకు భవానీ సెంటర్ అనేది ఎక్కువగా 4 రోడ్ల జంక్షన్ కాబట్టి అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. అలాగే ఈ హైవే పెట్రోలింగ్ కూడా కంటిన్యూగా తిప్పుతూ ఉన్నాము. మిగతా పాయింట్స్ అన్నీ కూడా సిగ్నల్ పాయింట్స్ ఏర్పాటు చేసి ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా ఈ పెట్టి వెండర్స్ని కూడా కొంచెం రోడ్ సైడ్కి పెట్టుకొని వ్యాపారాలు చేసుకున్నట్టుగా వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా, అంటే పబ్లిక్ ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే ఈ ఎన్ఫోర్స్మెంట్ ఇవన్నీ కూడా, ఈ శాండ్ ఇవన్నీ కూడా అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. అలాంటి అన్నీ కూడా బంద్ చేస్తున్నాము. అలాంటివి ఎక్కడ కూడా జరగకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాము. అలాగే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లో కూడా ఏదైనా సమస్య వచ్చినా సరే అవి దగ్గరుండి త్వరితగతిన క్లియర్ చేస్తాము. సో ఇంకా నెక్స్ట్ మనకు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో వాటిలో కూడా కొంచెం ముందుగానే సిబ్బంది అంతా కూడా కొంచెం మేము ప్రిపరేషన్లో ఉంటాము. మెయిన్ ఇక్కడ
పబ్లిక్ పోలీస్, పబ్లిక్ నుంచి మీరు ఎలక్షన్ టైం వస్తుంది కాబట్టి
మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ కూడా చేసుకోవాలని, దానికి కూడా మాకు సహకరించాలి. మేము కూడా పబ్లిక్ కూడా అలాంటి వాతావరణంలో వాళ్ళు స్వేచ్ఛాయుతంగా ఉండే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటాం మా పై ఆఫీసర్ల అధికారాలను బట్టి. అలాగే ఈ ట్రాఫిక్ సమస్య కూడా మా ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్ళి తొందరగా సిగ్నల్ పాయింట్స్ అన్ని ఏర్పాటు చేసి అక్కడ అవుట్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. డయల్ 100 నెంబర్ ఒకటి ఉంది, 112 ఒకటి, దిశాది ఒకటి ఉంది. అలాగే పోలీస్ స్టేషన్ నెంబర్లు అన్నీ కూడా మీకు ఆల్రెడీ నోటెడ్.
అలా కాకుండా నైటు బీట్స్ ఉంటున్నాయి. ప్రత్యేకంగా ఇప్పుడు ఎలక్షన్ సంబంధించినంత వరకు అయితే మనకు స్పెషల్గా నెంబర్లు అంటూ మనకేమి కేటాయించలేదు. రెగ్యులర్గా మాకు station number, SI number, CI number ఉంటుంది. ఏది చేసినాక నైట్ పెట్రోలింగ్ కానీ నైట్ ఇన్ఛార్జీలు ఉంటారు. ఇమ్మీడియట్గా రష్ అప్ అయ్యి ఆ ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేస్తాం.
ఓకే.
సార్, ఇప్పుడు ఎస్ఐ గారి నెంబర్ మారినాయి కదా, కొంచెం ఆ నెంబర్లు ఏమైనా ఉంటే కొంచెం.
అన్నీ కూడా ఇస్తాం. అన్నీ కూడా.
అది వాళ్ళు ఎట్లా ప్రకటన చేస్తారు పేపర్లతో.
అన్నీ కూడా.
సార్, భవానీ సెంటర్లో.